హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. దసరా నవరాత్రులకి మూడో రోజు పెట్టే కొబ్బరన్నం అండి ఇది. కొబ్బరన్నం తయారీ విధానం చూపిస్తాను. మూడో రోజు కొబ్బరన్నం ప్రసాదం పెడతారు విజయవాడ కనకదుర్గమ్మకి. అదే ప్రసాదాలు మనము చేస్తున్నాము. నేను అటుకులతో పులిహోర చేసి పెట్టాను. మీరు సేమ్ అన్నం కాకుండా అటుకులతో కూడా చేసుకోవచ్చు ఈ కొబ్బరి రైసు. అటుకులు వేడి నీళ్ళలో వేసి నేను పులిహోర రెడీ చేశాను, అట్నే చేసుకోండి. అన్నంతో వండుకునే పని అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. పులిహోరది అటుకులది ఉందండి, అది కూడా వీడియోలోకి వెళ్ళి చూడండి. ఒక పావు కేజీ రైసు అన్నం వండుకొని పక్కన పెట్టుకున్నాను. పొడి పొడిగా అన్నం వండి ఒక ప్లేట్లో వేడి తగ్గేటట్టు ఆరబెట్టేసుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక చిన్న చెక్క, 2 లవంగాలు, 2 స్పూన్లు పల్లీలు, ఒక అర స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, ఒక 10 జీడిపప్పు వేసి వేయించుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఈ అల్లం ముక్కలు కూడా వేగనివ్వాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, ఇవన్నీ ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. నేతిలో వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి కొబ్బరి రైసు. పుదీనా ఆకులు, కొత్తిమీర వేసి వేయించుకొని మిక్సీ పట్టుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే ఒక్క నిమిషం వేయించుకోండి. నేను ఎండు కొబ్బరి ముక్కలే మిక్సీ పట్టాను. వేసి అటు కలిపేసుకుంటే సరిపోద్ది, ఎక్కువసేపు వేయించవసరం లేదు ఎండు కొబ్బరి అయితే. ఇంక ఈ పక్కన ఆరబెట్టుకున్న రైస్ వేసి అంత కలిపేసుకోవటమేను. కొబ్బరి రైస్కి సాల్ట్ ఎక్కువ పట్టదండి, ఎక్కువ వేసుకో మనం మామూలు పులిహోరలు వేసినట్టు వేస్తే ఎక్కువ అయిపోద్ది, కొంచెం అయితే సరిపోద్ది. ఒక పావు టీ స్పూను సాల్టు వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొబ్బరి రైస్కి పావు టీ స్పూనే సరిపోద్ది పావు కేజీ రైస్కి. మీరు అటుకులతోనైనా చేసుకోవచ్చు. మామూలు లావు అటుకులు ఉంటాయి, ముడి అటుకులు. ముడి అటుకులతో అయితే కొబ్బరి రైస్కి పులిహోరకి చాలా బాగుంటుందండి. మూడో రోజు ప్రసాదం నైవేద్యంకి పెట్టుకోండి. కొత్తిమీర వేసి కలుపుకొని వాళ్ళలోకి తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవటమేనండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. దసరా నవరాత్రులు మూడో రోజు ప్రసాదం కొబ్బరి రైసు.